రామరాజు జిల్లాలోని అడ్డతీగల మండలం
అవును. పింజరకొండ
పింజరకొండ
గ్రామం. యా.
గ్రామానికి చెంది అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని, అక్కడ ఉన్నటువంటి అక్కడ ప్రజలు పడుతున్నటువంటి కష్టాలని, బాధలని ఈరోజు మన రాజమండ్రి కరస్పాండెంట్ సతీష్ వాటిని బయటికి వెలుగులోకి తీసుకురావటం జరిగింది.
సతీష్. యా.
అంటే అక్కడ వాటికి సంబంధించినటువంటి ఆ ప్రోమో చూస్తేనే మనకు ఆశ్చర్యం కలిగింది, అసలు అటువంటి పరిస్థితి ఏంటని.
అవును.
ఇటీవల అంటే గత కొద్ది రోజుల క్రితం ఒక బాలింతని అక్కడి నుంచి బయటికి తీసుకురావటానికి వాళ్ళందరూ కూడా ఎత్తుకొని బయటికి తీసుకెళ్ళి అక్కడ డెలివరీ అయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చినటువంటి దృశ్యాలని మనం చూస్తున్నాం.
యా. అవును. మళ్ళీ తీసుకురావడానికి. యా.
అంటే అక్కడి నుంచి జారి ఇటు పడితే ఇంక ఇంక లేదు మనిషి, మనుషులు
ఏం లేదు, సమాధి అండి, ఇంక జల సమాధి.
ఇంక చనిపోయేటువంటి పరిస్థితి.
యా.
అంతటి దారుణమైనటువంటి ఆ పరిస్థితిని అక్కడ ఉన్నటువంటి వాటిని గ్రౌండ్లోకి వెళ్ళి అక్కడ చేసి తీసుకురావటంతో దానిపైన ఈరోజు వాటిని మహాన్యూస్లో ప్రసారం చేయటంతో మొత్తానికి ప్రభుత్వం స్పందించింది.
గ్రామస్తులు, గిరిజనులు. యా. స్పందించింది.
గుమ్మడి సంధ్యారాణి గారు దీనిపైన రెస్పాండ్ అయ్యారు. దీనిపైన వారు అక్కడ ఒక కేబుల్ బ్రిడ్జి నిర్మాణం చేస్తాము, అదేవిధంగా ఒక రోడ్డు నిర్మాణం చేస్తాము అని చెప్పని కూడా చెప్పారు.
యా. అవును.
అలాగే మన రిపోర్టర్ సతీష్ వెళ్ళేదానికి కూడా ఆ ప్రవాహంలో అలా వెళుతూ ఉంటే అటువైపు వరద నీళ్లు ప్రవాహం ఉంటుంది, ఇటువైపు పడితేనన్నా దీంట్లో పడిపోతారు.
అవును.
అంటే ప్రాణాలకు తెగించి, అంటే వారు ప్రతిరోజు ప్రాణాలకు తెగించి ప్రతిరోజు వారి జీవితం ఆ నది దాటాలి అంటే, ఆ వాగు దాటాలి అంటే ఒక ప్రతిరోజు ఒక ఇదే.
యా.
అక్కడ చూస్తే ఆ పిల్లల్ని కూడా వాళ్ళందరూ ప్రతిరోజు ఆ మార్గం ద్వారానే వెళ్ళి రావాల్సి వస్తుందట.
అవును. వెళ్తాం. అవును.
అటువంటి చాలా ఇబ్బందికరమైనటువంటి అదేం వాగు, పెద్ది పెద్దేరు పెద్దేరు వాగు పెద్దేరు వాగు ఆ వాగులో ఉన్నటువంటి పరిస్థితి అది.
పెద్దేరు వాగు.
అదిగో చూడండి, ఆ మహిళను అటు ఇటు కట్టుకొని కర్రలు కట్టి కర్రలను మళ్ళీ అంటే జారిపోకుండా నలుగురు కలిసి అలా పెట్టుకొని తీసుకెళ్తున్నారు.
అటు ఇటు కర్రలు కట్టేసి. అవును, జారిపోకుండా.
చూడండి ఇక అటువంటి పరిస్థితి అక్కడ ఉంది.
యా.
Satish,
Sir sir good evening sir.
good evening. ఫస్ట్గా అభినందనలు. ఒక మంచి ప్రజలు అంటే ఇలాంటి వార్తలనే మనం ప్రభుత్వాలకు తెలియజేయాలి. ఇలాంటి వార్తలు ఏదైతే ఇలా ప్రజలు కష్టపడుతున్నారో అలాంటి అంశాలనే మనం బయటికి తీసుకురావాల్సినటువంటి అంశం. అలాంటి ఒక మంచి అక్కడ పడుతున్నటువంటి కష్టాన్ని, ప్రజలు పడుతున్నటువంటి బాధల్ని ప్రపంచానికి తెలియజేసావు. దీనిపైన ప్రభుత్వం కూడా వెంటనే రెస్పాండ్ అయ్యి ఇప్పుడు అక్కడ వాగు వంతెన నిర్మించాలని చెప్పని నిర్ణయానికి రావటం నిజంగా మీరు చేసినటువంటి కృషికి ప్రత్యేకంగా అభినందనలు. ఏంటి ఇప్పుడు అసలు అక్కడ ఉన్న పరిస్థితి ఏంటి, మీరు ఏం గమనించారు ఏంటి?
Thank you sir. ఎందుకంటే నిజంగా ఆ ఈ రోజు మొదటిసారిగా అక్కడికి వెళ్ళింది మనం పడ్డ కష్టం, వాళ్ళు పడుతున్న కష్టం, గత డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు పడుతున్న కష్టానికి ఈ రోజు వాళ్ళకి నిజంగా ఒక మంచి పరిష్కారం దొరికింది సార్. కేవలం మనం ఏదైతే కథనాలు ఏదైతే ప్లే చేస్తామో ఆ కథనానికి స్పందించి నిజంగా అక్కడ డెబ్బై లక్షల రూపాయలకి ఆ రూప్వే శాంక్షన్ చేయడము, అది వరదల దగ్గర వెంటనే వర్క్ స్టార్ట్ చేయమని కూడా ఆదేశాలు జారీ చేయడం కూడా నిజంగా ప్రత్యేకించి అక్కడ వెళ్ళిన అక్కడ వాళ్ళ కష్టాలు చూస్తే నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది సార్. నిజంగా ఈ రోజు అక్కడికి వెళ్ళిన వెంటనే సార్ నేను అక్కడ ఆ రూప్ ఏదైతే కాలువ ఏదైతుందో ఆ కాలువ నడుచుకుంటూ లోపలికి వెళ్ళేటప్పుడు కూడా ఆ చిన్న ప్లేస్ సార్ అది, ఒక స్టెప్ అటుపక్క వెళ్తే దాదాపు కొట్టుకుంటూ పోయి బాడీ కనిపించిన డౌన్ కి ఆ ఫ్లోలో వెళ్తుంది సార్. అది ఇటుపక్క ఎడ ఇటుపక్క కానీ వెళ్తే కానీ సార్ దాదాపు పదిహేను అడుగులు లోతు సార్. అది ఎడమ పక్క చూసుకుని పదిహేను అడుగులు లోతు అది కనిపిస్తారు, వాటర్ లో కనిపించదు. అందులో కానీ కాలు జారితే పదిహేను అడుగుల లోపలికి మనిషి లోపలికి వెళ్ళిపోతే కనిపించిన పరిస్థితి. కానీ అటువంటి కష్టాలన్నీ కూడా గత డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి అక్కడ ప్రజలు పడుతూనే ఉన్నారు సార్. చాలా మంది అక్కడ చనిపోయిన పరిస్థితి నెలకొంది. దాంతోపాటు కూడా వాళ్ళకి ఆ లోపల కనీసం కరెంటు విద్యుత్ ఉండదు సార్ వాళ్ళకి. అంటే నైట్ దాదాపు అక్కడ అడవి అడవి ప్రాంతం అప్పుడు ఈవినింగ్ ఐదు గంటలకే మొత్తం చీకటి పడిపోతుంది. అప్పటి నుంచి కూడా అంధకారంలోనే ఉండాలి సార్. విద్యుత్ ఉండదు, పక్కన సెల్ ఫోన్లు పనిచేయవు, లోపల నుంచి బయటికి రావాలంటే కష్టం. వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళాలంటే దాదాపు ఇక్కడ నుంచి తీరా నడుచుకుంటూ పది కిలోమీటర్లు అంటే దగ్గర దగ్గర అక్కడ అడ్డదాగలకి పది కిలోమీటర్ల దూరంలో పింజరకొండ గ్రామం ఉంది సార్. వాళ్ళు నడుచుకుంటూ అక్కడికి వెళ్ళాలి సార్. కేవలం ఈ రోజు అక్కడికి వెళ్ళంగానే నిజంగా వాళ్ళు చూసే వాళ్ళు పడుతున్న బాధలు చూస్తే మాకే స్వయంగా కళ్ళంట నీళ్ళు వచ్చేసారు. ఎందుకంటే వాళ్ళు చెప్తున్న విధానం కానీ వాళ్ళు గడుపుతున్న జీవన విధానం కానీ దగ్గరుండి చూసాం కాబట్టి అది చాలా దయానిక పరిస్థితిలో వాళ్ళు ఇప్పటివరకు కూడా ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు. కానీ వాళ్ళకి ఇంకా ఆశలు పోయినాయి సార్. ఎన్ని సంవత్సరాల నుంచి కూడా ఏ ఒక్క మీడియా కానీ ఏ ఒక్క పేపర్ కానీ అక్కడికి వెళ్ళడం కానీ ఆ ఊ ఆ గ్రామ ప్రజలతో మాట్లాడడం కానీ అసలు వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం కానీ ఎవ్వరూ చేయలేదు సార్. కానీ ఈరోజు మనం అక్కడికి వెళ్ళడం జరిగింది, వాళ్ళతో మాట్లాడడం జరిగింది, వాళ్ళ సమస్యలు చెప్పడం జరిగింది. అంత దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు అక్కడ గడుపుతున్నారు సార్.
రైట్,
మొన్న వచ్చిన వరదలు, ఇప్పుడు ఈ వరదలు దాదాపు ఇంకొక రెండు నెలల పాటు కూడా కంటిన్యూగా ఫ్లో అలా వెళ్తూనే ఉంటుందంట సార్. అక్కడ ఆ వరదలో ఉన్న వాటర్ ఏదైతుందో ఆ వాటర్ తీసుకుని వాళ్ళు తాగుతున్నారు సార్. కనీసం వేరే వాటర్ తాగలేని పరిస్థితి కూడా అక్కడ నెలకొంది సార్. ఏదేమైనప్పుడు కూడా ఈ రోజు నిజంగా ఆ ప్రభుత్వం స్పందించినందుకు కూడా అక్కడికి వెళ్ళి చేసినందుకు కూడా మాకు కూడా చాలా ఆనందం అనిపిస్తుంది సార్.
ఒకసారి బయట ఉన్నట్లుంది మంత్రి గారు బయట.
బయట ఉందండి, సంజయ్ రాణి గారు బయట ఉంది. ఎస్, బయట ప్లీజ్.
ఈ మధ్యకాలంలో బాలింతని వాగు దా వాగు దాటించడం మీరు అందరూ చూశారు. అది చూసిన తర్వాత మేము చాలా బాధపడ్డాం. ఎందుకంటే చాలా గిరిజన గ్రామాల్లో గత ఐదు సంవత్సరాలుగా ఎక్కడ కూడా ఒక రోడ్డు కానీ ఒక బ్రిడ్జ్ కానీ ఏది శాంక్షన్ చేయకుండా చాలా ఇబ్బంది పెట్టిన పరిస్థితి మీకు తెలుసు. అది చూసిన వెంటనే ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి అడిగి, సార్ అక్కడ ఖచ్చితంగా ఒక బ్రిడ్జ్ వేయాలి, ఒక రోప్ బ్రిడ్జ్ అయినా వేయాలి అని అంటే సీఎం గారు వెంటనే ఎస్ అనడంతో డెబ్బై లక్షలు శాంక్షన్ చేయడం కూడా జరిగింది.
అది ఇప్పుడు ఆ రోప్వే బ్రిడ్జ్కి సుమారు డెబ్బై ఐదు లక్షలు ప్రభుత్వం కూడా శాంక్షన్ చేసింది.
ఎస్, ఏదన్నా కానీ ముందు ప్రభుత్వం అసలు అక్కడ అంటే డెబ్బై ఏడు సంవత్సరాలుగా పడుతున్నటువంటి కష్టం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఇంత ఆధునికమైనటువంటి టెక్నాలజీ, ఇన్ని లక్షల కోట్ల బడ్జెట్తో ప్రభుత్వాలు నడుపుతున్నటువంటి పరిస్థితి ఉండి అట్లాంటి ఒక గ్రామానికి ఇటువంటి పరిస్థితి ఉందనంటే నిజంగా బాధాకరమైనటువంటి అంశం కదా.
యా,
సరే, ఏదన్నా కానీ ఇప్పుడు వాళ్ళకి ఒక ఆ సమస్యకి పరిష్కారం లభించడం అనేటువంటిది గొప్ప విషయంగా చూడాల్సినటువంటి అంశం.
ఎస్.
అది.